భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ఉజ్వల పథకంలో భాగంగా vemulawada పట్టణంలోని శ్రీ భువనేశ్వరి ఇండియన్ గ్యాస్ వినియోగదారులకు ఉచితంగా ఉజ్వల పథకం క్రింద ఏజెన్సీ నిర్వాహకులు ఉజ్వల కిషోర్ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉజ్వల పథకానికి రేషన్ కార్డు ఉండి కుటుంబ సభ్యులకు గ్యాస్ కనెక్షన్ ఉండకూడదని నిర్వాహకులు తెలిపారు. ఉజ్వల పథకం క్రింద వినియోగదారులకు 150 మందికి సిలిండర్లు అందజేశారు. అనంతరం మహిళలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ భువనేశ్వరి ఇండియన్ గ్యాస్ నిర్వాహకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ద్వారా మహిళలందరికీ ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినందున మహిళలందరి తరఫున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. Gas cylinder, stove, regulator, pipe, passbook, కొత్త పాస్బుక్ ఉచితంగా ఇచ్చినందున, పూర్తి ఉచితంగా ఇచ్చినందున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు.
చెప్పండి. passbook అన్నీ ఉచితం, పూర్తి ఉచితం. రేవంత్ రెడ్డి
ఉజ్వల పథకం కింద నరేంద్ర మోడీ గారు మాకు సిలిండరు, పైపు, రెగ్యులేటరు, స్టవ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఉజ్వల పథకం ద్వారా మహిళలందరికీ గ్యాస్, బుడ్డి, సిలిండరు, పైపు, రెగ్యులేటరు అన్ని పూర్తి పాస్బుక్ మహిళలందరికీ ఉజ్వల పథకం ద్వారా ఫ్రీగా ఇస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
పాస్బుక్ ఎవరు ఇస్తున్నారు? వారికి.
మహిళలందరి తరఫున ధన్యవాదాలు.
ఓకే.
ప్రధానమంత్రి ప్రవేశపెట్టినటువంటి అనేక పథకాలలో భాగంగా ఈరోజు ఉజ్వల పథకము ద్వారా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ లేనటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రధానమంత్రి ఉజ్వల పథకము ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకము 2018లో ప్రారంభమైంది. ఈ కనెక్షన్ ద్వారా ఇప్పటివరకు శ్రీ భువనేశ్వరి ఇండియన్ గ్యాస్ ద్వారా దాదాపు 3000 గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది.
vemulawada.
దానిలో భాగంగా మూడవ విడతగా ఈరోజు 150 మందికి గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా రేషన్ కార్డు ఉండి గ్యాస్ కనెక్షన్ లేనటువంటి కుటుంబాలు ఏవైనా ఉంటే వాళ్ళందరూ కూడా అర్హులే. మీరు కూడా వచ్చి మీ యొక్క తెల్ల ration card, Aadhaar card, bank ఖాతా ఇస్తే మీకు కూడా ప్రధానమంత్రి ఉజ్వల పథకం ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము.